pappu chegodilu చాలా ఈజీగా క్రిస్పీగా ఇంట్లోనే కరకరలాడుతూ ఎలా చేసుకోవాలో నేను మీకు వీడియోలో చూపిస్తానండి, చూసేయండి, చాలా బాగుంటాయి.
హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights and food and vlogs. ఈరోజైతే pappu chegodilu అయితే చేయబోతున్నానండి. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. చాలా బాగుంటాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అలాగే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ముప్పావు కప్పు పచ్చిపప్పు పోసుకొని వాటర్ పోసి 2-3 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక కప్పు వాటర్ పోసుకొని ఒక 3 గంటల పాటు నాననివ్వాలి. 3 గంటల తర్వాత అందులోని వాటర్ మొత్తం తీసి ఇలా ఆరబెట్టుకొని ఆ పప్పుని అనేది ఒక బౌల్లో అయితే వేసుకోవాలి. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు బియ్యం పిండి, హాఫ్ కప్పు మైదా పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో కప్పున్నర పిండికి కప్పున్నర వాటర్ పోసుకోవాలి. కప్పున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతాయండి పిండికి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదనుకుంటే వద్దనుకోవచ్చు. ఆ తర్వాత వాటర్ మరుగుతుండగా స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు పిండిని అనేది కలుపుకోవాలి. పిండి అనేది మంచిగా ఇలా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి కొద్దిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ముద్దని వేరొక బౌల్లో అయితే వేసుకోవాలండి. మనం ముందుగా నానబెట్టుకున్న పప్పుని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక చెక్కలాగా ఉన్నది తీసుకొని దాని మీద పిండిని అనేది చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా పలచగా పొడుగ్గా ఒత్తుకోవాలండి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు పచ్చిపప్పును అనేది కొంచెం వేసి ఈ పిండి మీద రబ్ చేయాలి. ఆ తర్వాత చుట్టుకోవాలి రౌండ్గా. మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలానే చేసి పెట్టుకోవాలండి చకోడీలని. ఇలా రౌండ్గా అన్నిటిని చుట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నిటిని ఇలా చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే chegodilu అనేది మెత్తగా అవుతాయి, మంచిగా ఫ్రై అవ్వవు. ఇలా వేసాక ఒక నిమిషం పాటు కదపకుండా అంతే ఉంచాలి. ఆ తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. chegodilu అనేది మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలానే ఫ్రై చేసుకోవాలండి. సిమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, chegodilu అనేది మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం.
chegodilu అయితే రెడీ అయిపోయాయండి. పప్పు chegodilu చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము. pappu chegodilu అయితే రెడీ అయిపోయాయండి, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాము నేను మా పాప. చాలా బాగా వచ్చాయండి. కరకరలాడుతూ మంచిగా బయట మనం కొంటే కనుక ఎలా ఉంటాయో అలానే ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
సూపర్ ఉన్నాయి గైస్, మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye guys.